না যাইও মা, যাইও মা। না যাইবা, অবশ্যই যাইবা, যাইবা না কেন মা? তুমি কিতা করি যাইবা, অবশ্যই যাইবা, তুমি কি করি?
హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనము జహ్రా నుంచి ఫర్వానియా వెళ్తామండి ఏరియాకి. చాలా చాలా బాగుంటుంది వ్లాగు, లాస్ట్ వరకు అయితే చూడండి. ఫర్వానియా ఎందుకు వెళ్తున్నానంటే మనకి ఇక్కడ బక్రీద్ పండుగ అనేది మరి దగ్గర పడుతుంది. దానికోసం షాపింగ్కి అయితే వెళ్తున్నాను. నాకు కాదు, మా మేడం గారికి బట్టలు తేవడానికి. ఇదిగోండి, మొత్తానికి 60 దినార్లు బిల్లు పేపర్లో ఇచ్చారు షాపింగ్ మాల్. అక్కడికి వెళ్ళి మనం అయితే బట్టలు తీసుకురావాలి. జహరా నుంచే కానివ్వండి, మొత్తం కువైట్ నలుమూల ప్రాంతాల నుంచి ఫర్వానియా ఏరియాకి వెళ్ళి బట్టలు అయితే కొనుక్కుంటారండి. అక్కడైతే చాలా చాలా బాగుంటాయి, అన్ని మెటీరియల్ ఉంటాయి. మొత్తానికి లేడీస్కి సంబంధించినవి, జెంట్స్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి అన్నమాట. బట్టల షాపులు ఉంటాయి, మిషన్ కుట్టు మిషన్లు కూడా ఉంటాయి. దానికోసం ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు. మా మామగారులు అయితే, మా మేడం గారులు అయితే ఒకసారి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి మరి రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ బట్టలు అయితే తీసుకురావడానికి వెళ్తున్నాను. అక్కడ ఏరియా ఎలా ఉంటుంది ఏంటనేసి మొత్తం కూడా చూద్దాం. జహరా నుంచి ఫర్వానీ అయితే వెళ్తున్నాను 6వ నెంబర్ రోడ్లోను. నేను ఇంచుమించు కాలేజీకి వెళ్ళి రోడ్డే, అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఫర్వానియా సిటీకి అయితే వెళ్ళిపోతాం. మొత్తం వ్లాగ్ అయితే ఎంజాయ్ చేయండి. మొత్తం కూడా రూట్లు ఎలా ఉంటాయి ఏంటి, వెళ్ళేదారి వచ్చేదారి అన్నీ కూడా కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చూసుకోండి. మొత్తం కూడా రూట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేసి మనం అయితే వ్లాగ్ అయితే మొదలు పెట్టేద్దాం రండి. అదిగోండి, అది మా ఏరియా. నేను కార్ పార్కింగ్ చేసే ఏరియా అది. అక్కడి నుంచి నేను ఈ రోడ్లోకి అయితే వచ్చేసాను. మనమైతే పెట్రోల్ లేదు, సగమే ఉంది, పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళిపోవాలి, లేదంటే చాలా ట్రబుల్ పడిపోతాం. ఈరోజు ఎండ వచ్చేసి 44 డిగ్రీలు ఉందండి. చూడండి ఎంత ఎండగా ఉందో. రోడ్లన్నీ చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఇదంతా కూడా పార్కు, రోడ్డు పక్కన పెద్ద పార్క్ ఉంటుంది. గ్రీనరీ బాగుంది మొత్తానికి. చాలా చాలా గ్రీనరీ అయితే మెయింటైన్ చేస్తారు కువైట్లోను. కనపడుతున్నాయి కదా అవి వాటర్ ట్యాంకులు. నేను ఇప్పుడు జహరాలో నుంచి ఫర్వానీ వెళ్ళాలంటే 6వ నెంబర్ రోడ్డు ఎక్కాలి. రోడ్డు ఎక్కాలంటే ఇటు వెళ్ళాలి. సౌదీ రోడ్లో నుంచి మనం రైట్కి దిగితే హైవే నెంబర్ రోడ్ మీదకి వెళ్ళిపోతాం 6. ఇది చూడండి దవార్లు ఏ విధంగా ఉన్నాయో. ఇది దవారు. మనం ఈ రౌండ్ చుట్టూరు తిరుక్కుని ఎలాగ మనం ఎటు వెళ్ళాలో అలాగ వెళ్ళిపోవాలి. ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయండి దవార్లు, అన్నీ కూడా దవార్లే ఉంటాయి. పెట్రోల్ బంక్ కాడికి అయితే వెళ్తున్నాను చూడండి. యాజ్ టీజ్గా మన ఏరియాలో ఉన్నట్టే ఉంటాయి పెట్రోల్ బంకులు మొత్తం అంతా కూడా. KNPC petrol bunk.
పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళిపోవాలి. చూడండి ఎలా ఉందో. చూడండి పెట్రోల్ కొట్టే మిషన్లు సేమ్ యాజ్ it is మన ఏరియాలో ఉన్నట్టే ఉన్నాయి అంతా కూడా. బాగానే ఉంది. మా రోడ్డు మీదకి వచ్చినప్పుడు చూసుకోవాలి వెనకాల మిర్రర్లో నుంచి, సైడ్ మిర్రర్లో. మెయిన్ ఇదేనండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు చాలామందిని. ఒకవేళ తిన్నంగా వెళ్తే కనుక మనకి అయ్యూను, లెఫ్ట్కి వెళ్తే జహరా, రైట్కి వెళ్తే సౌదీ అరేబియా సాల్మి వెళ్ళిపోతాం. గమ్ముని కొత్తగా వచ్చిన వాళ్ళు దారులు కన్ఫ్యూజ్ అయిపోయి రైట్కి వెళ్ళిపోతారు. ఇక్కడ రైట్కి వెళ్ళిపోయారంటే మళ్ళీ యూటర్న్ ఉండదు, ఇంకా డైరెక్ట్ సౌదీ దేశం వెళ్ళిపోతారు, లేదంటే హైవే ఎక్కేస్తారు 6 నెంబరు. మనం మళ్ళీ సిటీలోకి జహరా కానీ అయ్యూన్ కానీ తిన్నంగా వెళ్తే మళ్ళీ సనాయి ప్రాంతం కానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడిపోతాం. నేను వచ్చిన కొత్తలో అయితే ఇలాగే రూట్ తెలియక మా మేడం గారిని ఎక్కించుకుని ఇలాగొచ్చేసాను ఒకసారి. ఆ లొకేషన్ అయితే కన్ఫ్యూజ్ అయిపోయి కొత్తగా వచ్చినప్పుడు ఆ రౌండ్ సర్కిల్లోకి వెళ్ళకుండా ఇటు వచ్చేసాను నేను. చాలా ట్రబుల్ పడిపోయాను. మళ్ళీ ఎక్కడికో వెళ్ళి 20 కిలోమీటర్లు లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ యూటర్న్ తీసుకుని వచ్చాను వచ్చిన కొత్తలో. ఇదిగోండి army campus, army force, land force ఉంటుంది ఇక్కడ. ప్రతి ఏరియాలోనూ కూడా ఎక్కడైతే మనకి లాస్ట్ ఏరియా ఉంటుందో ప్రతి దిక్కున కూడా ఆర్మీ బార్డర్ ఉంటుంది. చూడండి ఎలాగొచ్చాడు అదవా గుద్దేది నువ్వు అంత ఉంటే వచ్చేస్తారు. ఇంకా అలాగే అటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారండి అలాగ ర్యాస్గా తోలేవాళ్ళు. చూడండి ఎలాగ వెళ్ళిపోతున్నారు అక్కడ, వాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నారు. ఈ రోడ్డు వచ్చేసి రోడ్ నెంబర్ 70. తిన్నంగా వెళ్ళిపోతే ఇదే స్ట్రైట్ సౌదీ అరేబియా వెళ్ళిపోతామండి. 93 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి సౌదీ అరేబియా దేశం. అదిగోండి సాల్మి రోడ్ నెంబర్ 70. మనం రైట్కి వెళ్ళిపోతే కనుక రోడ్ నెంబర్ 6లోకి వెళ్తాం సౌదీ దేశం. నేను దగ్గర దగ్గరికి వెళ్ళిపోయాను సౌదీ దగ్గరికి. ఇంకొక 15 కిలోమీటర్లు అయితే సౌదీ దేశంలో వెళ్ళిపోతాం. కానీ మనకి అన్నీ ఉండాలి, వీసా మొత్తం పర్మిషన్ ఉండాలి ఆ లోపలికి వెళ్ళాలంటే. మొన్న ఎడారిలోకి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాం. ఇది నేను ఇటు వెళ్ళిపోతాను, అదిగోండి అది తిన్నంగా వెళ్తే సౌదీ ఒకటే రోడ్డు, హైవే రోడ్డే ఉంటుందండి ఇక్కడ సౌదీ దేశం వెళ్ళిపోవాలంటే. అటు వెళ్ళిపోతే సౌదీ దేశం వెళ్ళిపోతాం. నేను ఇలా కిందకి వెళ్ళిపోతున్నాను, అవన్నీ సౌదీ దేశం వెళ్తారు ఆ రోడ్లో నుంచి. నేను వచ్చేసి ఇప్పుడు మన జహరాలో నుంచి అవుట్ అయిపోయాను. అవుట్ అయిపోయి మొత్తం 6 నెంబర్కి ఎంట్రీ అవుతున్నాను. చూడండి హైవే.
చాలా రోజులైంది కదా మనం డ్రైవింగ్ వీడియో పెట్టి, స్పెషల్గా ఉంటుందని డ్రైవింగ్ వీడియో పెడుతున్నాను. అంతమాట కారులోనే కూర్చుని అక్కడక్కడ కూర్చుని అలా ఉంది ఎలా ఉంది అవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి మనం చేసే వీడియోలు. బాబోయ్ సైడ్ అవుతున్నాడు ఏంటి. మనం హైవే మీదకి వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకి సర్వీస్ రోడ్ అంటారు దీన్ని. మనం జహరా నుంచి వచ్చాం ఈ రోడ్లో నుంచి. ఇప్పుడు 6 నెంబర్ రోడ్ ఎక్కుతున్నాం. 6 నెంబర్ రోడ్ ఎక్కినప్పుడు చూసుకోవాలి, అదిగోండి మొత్తం అటు ఇటు వెహికల్ వచ్చేస్తాయి. ఇగో వెనకాల మనం చూసుకుని సిగ్నల్ వేసుకుని ఈ రోడ్డు మీదకి ఎంటర్ అయిపోవాలి, లేకుంటే తుక్కు తుక్కు అయిపోద్ది బండి. చాలామంది కూడా ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు. రోడ్డు ఎక్కినప్పుడు సర్రమని వచ్చేస్తాం, వచ్చేన వెంటనే ఈ రోడ్లో నుంచి వచ్చిన బళ్ళన్నీ కూడా తుక్కు తుక్కు కింద గుద్దుకెళ్ళిపోతాయి. చాలా స్పీడ్గా వస్తారు ఆగ్రహాల. మొత్తానికైతే హైవే రోడ్డు అండి ఇది. ఇది వచ్చేసి డైరెక్ట్ మిస్సిల్లా వెళ్తుంది, జహరా నుంచి మిస్సిల్లా ఎయిర్పోర్ట్కి. ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దగ్గర చాలా చాలా మొత్తం చాలా ఏరియాలు ఉంటాయి. అమ్గారా, సౌత్ అమ్గారా, ఆర్దియా, ఫర్వానియా, మొత్తం అన్నీ. ఇదిగోండి కెమెరాలు. ఈ రోడ్డు మీద స్పీడ్ లిమిట్ వచ్చేసి 120. చూడండి అదిగోండి 120 స్పీడ్ లిమిట్లో వెళ్ళాలి. చాలా దిక్కుల కెమెరాలు ఉంటాయి. మనకి రోడ్డు ఎగ్జిట్ అవుతుంది కదా, కొన్ని కొన్ని ఊర్లు వచ్చినప్పుడు రైట్ కార్నర్లో ఎగ్జిట్లు ఉంటాయి. ఆ ఎగ్జిట్లు వచ్చినప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి అన్నమాట ఆ ఏరియాలో. అప్పుడు మనం స్లో అవ్వాలి, 120 లోపే ఉండాలి, 110 120 లోపే ఉండాలి. దాటామంటే మొత్తం ఫైన్ పడిపోద్ది 50 దినార్లు ఓవర్ స్పీడ్ వెళ్తే కనుక 120 దాటి. ఇదిగోండి మొత్తం కూడా ఎడారే, ఏరియా అంతా కూడా ఎడారే. మొత్తం ఫెన్సింగ్ ఉంటుంది. ఒంట్లు గట్ట వచ్చేస్తాయని, ఒంట్లు మళ్ళీ గొర్రెలు అన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేస్తాయని ఫెన్సింగ్ వేస్తారు ఎడారిలోను. బా అయ్యో చూడండి కార్లు ఎలా ఉన్నాయో, లుక్ కార్లు, రోడ్డు వెళ్ళే రోడ్డు చూడండి ఎలా ఉందో. నేను వెళ్తుంది రైట్ సైడ్లో వెళ్తున్నాను, వచ్చేయి లెఫ్ట్ సైడ్లో వస్తున్నాయి. అదిగోండి పోలీసులు ఆపేశారు అక్కడ కారు. బాబోయ్ ఏది వాళ్ళకి డౌట్ వస్తే ఆపేస్తారు కార్లు. ఫ్రెండ్ ఎలా ఉందండి రోడ్డు మీద డ్రైవింగ్? కువైట్ రోడ్ల మీద డ్రైవింగ్ ఇలా ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంటి దగ్గర కనీసం ఒక 60-70% మ్యాక్సిమం నేర్చుకుని వస్తే డ్రైవింగ్ ఈ కువైట్ రోడ్లలో డ్రైవింగ్ అయితే చేయగలుగుతాం. మనం వచ్చిన కొత్తలో అయితే షేక్ అయిపోయాం ఇదే రోడ్లలో నడపాలంటే. ఇంచుమించు నాకు దగ్గర దగ్గరగా 6 నెలలు అయితే టైం పట్టిందండి. 6 నెలలు కూడా ఈ 6, 7, 8, 8 నెలల దాకా టైం పట్టింది రోడ్లు నాకు ఫ్రీగా అలవాటు అవ్వడానికి. చాలా చాలా టెన్షన్ పడతానే ఉండేవాడిని ఈ రోడ్డు మీదకి వచ్చినప్పుడు, హైవే మీదకి వచ్చినప్పుడు, ఎలాగెక్కాలి, దిగినప్పుడు, సైడ్ చేసుకుంటూ వచ్చినప్పుడు గుద్దేసేవారు. చాలాసార్లు అద్దాలు కూడా ఎగిరిపోయినాయి, కారు అద్దాలు అలా గుద్దుకుంటూ వెళ్ళిపోయేవారు.
కొత్తగా వచ్చినప్పుడు ఇంచుమించు ఒక 60-70% డ్రైవింగ్ నేర్చుకుని వస్తేనే బెటరు కువైట్లోను. లైసెన్స్ కట్టుకుని వచ్చేస్తే మాత్రం చాలా ట్రబుల్ అయిపోతాం. ఎడారిలో కరెంట్ లైన్ ఉంటుంది. మళ్ళీ మనకి జహరాలో కానీ కువైట్ సిటీలో కానీ ఊర్లో కరెంటు స్తంభం ఎక్కడా కనపడదు. ఇదిగోండి ఇక్కడ మాత్రం చాలా ఉంటాయి ఇటువంటి కరెంటు స్తంభాలు. మళ్ళీ ఊర్లో ఉండవు. ఊర్లో ఒక్క కరెంటు పిల్లర్ కూడా కనపడదు, స్తంభం కూడా కనపడదు. ఇదిగోండి మనం ఇక్కడ మిసిల్లా వెళ్ళిపోవాలి. ఇంచుమించు 30 కిలోమీటర్ వస్తుంది నేను వెళ్ళే ఏరియా. జహరా నుంచి ఫర్వానియా బట్టల షాప్ కాడికి వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు అయితే వస్తుంది. చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. ఇదే రోడ్లో వెళ్తాను నేను కాలేజీ కాడికి. ఫ్రెండ్ రోడ్డు మీద ర్యాస్కి వెళ్ళే వాళ్ళని తిట్టుకుంటా మూలుక్కుంటా మొత్తానికైతే ఫర్వానీ అయితే చేరుకున్నాను షాపింగ్ మాల్ దగ్గరికి. మొత్తం కూడా ఏరియా అంతా చూపిస్తాను. చాలా ఫేమస్ ఏరియా, ప్రతి డ్రైవర్కి, కువైట్లో ఉన్న ప్రతి హౌస్ డ్రైవర్కి అందరికీ కూడా తెలిసిన ఏరియా అండి ఇదంతా కూడాను. చూడండి మొత్తం కూడా చూపిస్తాను, లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేసి అన్నీ కూడా చూద్దాం. వెళ్దాం బిల్లులు పట్టుకుని. 3 షాపులు బిల్లులు ఇచ్చారండి, ఒక షాప్ కాదు మళ్ళీ 1 2 3 షాపులు తిరగాలి నేను ఇప్పుడు ఇక్కడ. ఈ ఏరియా మొత్తం కూడా 3 షాపుల్లోకి వెళ్ళాలి నేను. ఫ్రెండ్ చూడండి చాలా చాలా ఫేమస్ ఏరియా మొత్తం కూడా ఫర్వానియా. అదిగోండి చూడండి, అది భలే ఉంటుంది బిల్డింగ్ మొత్తం కూడా టీవీ. ఆ గ్లాసులు ఉన్నాయి కదా, ఆ గ్లాస్ వచ్చేసి అదంతా టీవీ. నైట్ టైం అయితే చాలా చాలా బాగుంటాయి, అడ్వర్టైజ్మెంట్లు అన్నీ కూడా పడతాయి దాని మీద. ఆ టీవీ బిల్డింగ్, అది బిల్డింగ్ని అలా చేసేసారు. ఇదే ఫేమస్ బట్టల షాపులు మొత్తం అన్నీ ఉంటాయి ఏరియా. ఈ ఏరియా ప్రతి డ్రైవర్ కూడా వస్తాడు నాకు తెలిసి. కువైట్లో ఉన్న ప్రతి డ్రైవర్ కూడా ఈ ఏరియాకి అయితే వస్తాడు. ఇదే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అన్నీ చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. మొత్తం ఇక్కడ దొరకని బట్ట అయితే ఉండదు. కాటన్ బట్టలు, సిల్క్, పట్టు అన్నీ కూడా దొరుకుతాయి. మనమైతే లోపలికి వెళ్దాం, ఏరియా అంతా చూద్దాం. ఇది అడగాలి, ఇందులో చాలా చాలా బట్టల షాపులు ఉంటాయి కదా, అందరిని అడగాలి. చూడండి ఏసీలు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఏసీ లేనిదే వేసవకాలం వెళ్ళదు, ఏసీలన్నీ మాడిపోతాయి. తిరిగి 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 ఈ షాపులు అడుక్కుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఒక షాప్కే రారు, మళ్ళీ షాపులు మారుతారు. రేట్లు ఎలా ఉన్నాయో ఏంటో మొత్తం. ఎక్కడ ఎన్ని షాపులు అమ్మా, లోపలికి వచ్చి ఎక్కుతుంత అలా ఇలా ఎత్తుక్కుంటూ వెళ్ళాలి షాపులు. అలా కరోనాకు షాపింగ్ మాల్ రా బాబు. టైలర్ అంట, ఆల్ బాబాచ్. షాపింగ్ మాల్ ఎత్తుకుంటున్నాను చూడండి, ఎన్ని ఉన్నాయి షాపులు. ఇవన్నీ క్లాత్ సాములు, క్లాత్.
না, যাইও মা, যাইও মা। না, যাইবা, অবশ্যই যাইবা, যাইবা না কেন মা? তুমি কিতা কইরি? যাইবা, অবশ্যই যাইবা, তুমি কি কইরা?
చెన్నై ఎయిర్పోర్ట్లో వర్క్ ఎక్కువ మంది అయితే.
మొత్తానికి మూడు షాపులు దేవులాడి దేవులాడి వెతికేసి తెచ్చాను బట్టలు అయితే. ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ మనం జహరాకి అయితే వెళ్ళిపోవాలి. మొత్తానికి వచ్చిన పని అయితే అయిపోయింది. మూడు షాపులు, నేను ఒక షాపు అనుకున్నాను, మూడు షాపులు తిరిగాను మొత్తానికి. ఎలా ఉందండి బట్టల షాపులు? మొత్తానికి ఇలా ఉంటాయి. మనమైతే వెళ్తా వెళ్తా మళ్ళీ మాట్లాడుకుందాం. అయ్యి బాబాయ్ బాబాయ్ ఫ్రెండ్, షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా మేడం గారికి అయితే బట్టలు ఇచ్చేసి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. మొత్తం తడిసి మొత్తం అయిపోయాను. మా సార్ వాళ్ళ ఇంటికాడ నుంచి రూమ్కి వచ్చినప్పటికే దేవుడా, టైం వచ్చేసి 1 గంట అయింది. ఎండ 50 డిగ్రీలు ఉంది. ఇందాక 44 ఉంది స్టార్టింగ్ 11, 10:30 టైంలోను. ఇప్పుడు 50 డిగ్రీలు ఉంది బాబోయ్. రూమ్కి అయితే వచ్చేసాను. వత్తా వత్తా 7 అప్ అయితే తెచ్చుకున్నాను. చక్కెర వచ్చేస్తుంది నాకైతే, మామూలుగా లేదు. ఇదండి మొత్తానికైతే ఫర్వానియా ఏరియాలో అయితే చాలా చాలా బాగుంటాయి బట్టలన్నీ కూడా. ఇక్కడ లోకల్ పీపుల్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి అయితే బట్టలు అయితే కొనుక్కుంటారు. మొట్టమొదటి రోజు బక్రీద్ పండగ సందర్భంగా షాపింగ్ అయితే మా మేడం గారు బట్టలు తీసుకొస్తానికి వెళ్ళాను. ఈ వీడియో ఎలాగుందో ఏంటో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. ఇంకొకటి, వత్తా వస్తున్నప్పుడు అక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది. పుచ్చకాయలు తిరగబడిపోయింది. వీడియో తీద్దామంటే పోలీసులు గట్రా ఉన్నారు. మనం ఆ టైంలో కెమెరా ఎత్తి పెట్టుకోకూడదు అనమాట. చాలా ప్రాబ్లంలో పడిపోతాం. చాలా జాగ్రత్తగా ఉండండి. Be careful. కువైట్లో డ్రైవింగ్ అంటే చాలా కష్టం. మాకివ్వాలి అవార్డులు. కువైట్ దేశానికి వచ్చి డ్రైవింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అవార్డు ఇచ్చి సన్మానం చేయాలి ఇంటికాడ. అంత డేంజరు కువైట్లో డ్రైవర్ జాబ్ అంటే. మరి ప్రాణాలకి పణంగా పెట్టి ఇక్కడ ఉద్యోగం అయితే చేసుకుంటున్నాం బతుకు తెరువు కోసం. చాలామంది కూడా బీ కేర్ఫుల్గా కువైట్లో ఉన్న వాళ్ళు డ్రైవింగ్ సక్రమంగా చేసి మరి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. యల్లా బాయ్.